Karthika Puranam మూడవ అధ్యాయం.
వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా అంటాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో నదీ స్నానం, దానం, జపం, దీపారాధన ఇవన్నీ గొప్ప పుణ్యఫలాలను ఇస్తాయి. కార్తీక మాసంలో చిన్న దానం చేసినా అది మహాప్రభావం కలిగి సకలేశ్వర్యాలను ప్రసాదిస్తుంది. అంతేకాదు, మరణాంతరం శివ సాన్నిధ్యం అంటే మోక్షం కలుగుతుంది. కొంతమంది భోగాల వలన మత్తులో మునిగి కార్తీక స్నానాలు చేయక అవినీతి పరులై కోడి, కుక్క, పిల్లి లాంటి జన్మల్లో పుడతారు. ముఖ్యంగా కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజున స్నానం, దానం, జపం, తపస్సు చేయకపోతే వారు అనేక జన్మల తరువాత బ్రహ్మరాక్షసులుగా పుడతారు అంటాడు వశిష్ఠుడు. ఇప్పుడు మనం ఒక ఇతిహాస కథను చెప్పుకుందామని ఇలా మొదలు పెడతాడు. భారతఖండంలోని దక్షిణ ప్రాంతంలో ఒక గ్రామంలో తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాజ్ఞానవంతుడు, తపశ్శీలుడు, సత్యవాక్యపరుడు. ఒక కార్తీక సోమవారం నాడు అతను తీర్థయాత్రకు బయలుదేరి అఖండ గోదావరి తీర్థం చేరుతాడు. అతడు పితృదేవతల కోసం పిండ ప్రదానం చేయడానికి వెళ్తుండగా మార్గమధ్యలో ఒక భయంకరమైన వటవృక్షం కిందికి వస్తాడు. ఆ వటవృక్షం కింద ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ దారిన వచ్చే వారిని భయపెట్టి చంపి తింటూ ఉంటారు. ఆ బ్రాహ్మణుడు అక్కడికి చేరగానే ఆ రాక్షసులు కిందికి దిగి అతనిపై దాడి చేయబోతారు. బ్రాహ్మణుడు భయంతో వణుకుతూ శ్రీమన్నారాయణ స్తోత్రంను గట్టిగా జపిస్తాడు. ప్రభో, అనాథ రక్షక, గజేంద్రుణ్ణి, ద్రౌపదిని, ప్రహ్లాదుణ్ణి రక్షించినట్లే ఈ రాక్షసుల బారి నుండి నన్ను కూడా రక్షించు తండ్రి. అలా ప్రార్థించగానే ఆ బ్రహ్మరాక్షసులు ఒక్కసారిగా జ్ఞానోదయం పొందుతారు. వారికి వారి పూర్వజన్మలు గుర్తుకు వచ్చి ఆ బ్రాహ్మణుడితో ఇలా పలుకుతారు. మహానుభావ, నీ నోట నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానం కలిగింది, మమ్మల్ని రక్షించు. అప్పుడు బ్రాహ్మణుడు ధైర్యం తెచ్చుకొని ఇలా అడుగుతాడు, మీరెవరు? ఈ రాక్షస రూపం ఎందుకు అని అనగానే ఆ రాక్షసులు ఒక్కొక్కరు తమ తమ కథలను చెప్పడం మొదలు పెడతారు. మొదటి బ్రహ్మ రాక్షసుని కథ. నేను ద్రావిడ దేశానికి చెందిన బ్రాహ్మణుణ్ణి. పండితుడనే గర్వంతో ధర్మ మార్గాన్ని వదిలిపెట్టాను. గ్రామస్తుల ధనాన్ని దోచుకున్నాను. ఒకసారి ఒక పుణ్యాత్ముడు మా ఇంటికి అతిథిగా వచ్చాడు. అతను కార్తీక వ్రతం ఆచరించి భూతతృప్తి కోసం బ్రాహ్మణ భోజనం చేయించాలనుకున్నాడు. కానీ నేను అతనిని దూషించి కొట్టి అతని వస్తువులను లాక్కుని గెంటేశాను. ఆ బ్రాహ్మణుడు కోపంతో నన్ను శపించాడు. నీచుడా, తోటి బ్రాహ్మణుని అవమానించావు, నీవు రాక్షసుడివై నరభక్షకుడు అవుతావు అని శాపమిచ్చాడు. ఆ శాపంతో నేను ఈ రాక్షస రూపం పొందాను. తరువాత క్షమాపణ కోరగా ఆ పండితుడు దయతో ఇలా అన్నాడు, గోదావరిలో కార్తీక వ్రతం ఆచరించే ఒక బ్రాహ్మణుడి ద్వారా నీకు విమోచనం లభిస్తుంది అని అంటాడు. అదే కారణంగా నేనిక్కడ నివసిస్తున్నాను అని మొదటి రాక్షసుడు తన కథను పూర్తి చేశాడు. ఇప్పుడు రెండవ రాక్షసుడు తన పూర్వజన్మ కథను ఇలా మొదలు పెడతాడు.
నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణే, కానీ నీచుల సహవాసం వల్ల తల్లిదండ్రులను బాధపెట్టి వారికి తిండి పెట్టకుండా మార్చాను. వారి ముందు రుచికరమైన వేడివేడి భోజనం తిని అవమానపరిచాను. దాన ధర్మాలు చేయలేదు. బంధువులను కూడా హింసించి వారి ఆస్తిని దోచుకున్నాను. అందుకే నాకు ఈ రాక్షసత్వం వచ్చింది. ఇప్పుడు నన్ను పాప విముక్తుణ్ణి చెయ్యి అని అతడు బ్రాహ్మణుని పాదాలపై పడిపోతాడు. ఇక మూడవ బ్రహ్మరాక్షసుని కథ. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. కానీ స్నానం చేయకుండా మలినంగా దేవాలయంలో తిరుగుతుండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించకుండా భక్తులు తెచ్చిన ఆభరణాలు నా ఇంటికి పంపేవాడిని. మద్యమాంసం తిని పాపకార్యాలలో మునిగిపోయాను. అందువల్ల మరణాంతరం రాక్షసుడిగా పుట్టాను. నన్ను కూడా రక్షించు మహాశయ అంటాడు. అప్పుడు బ్రాహ్మణుడు ముగ్గురు రాక్షసులను చూసి ఇలా అంటాడు. మీరు పాపాల వల్ల ఈ రూపం పొందారు, కానీ ఇక భయపడకండి, నా వెంట రండి, మీకు విముక్తి కలిగిస్తాను అని వారిని తీసుకొని గోదావరి నది వద్దకు వెళ్ళి తానే స్నానం చేసి ఆ స్నాన పుణ్య ఫలాన్ని ముగ్గురికి అర్పించాడు. అలా చేయగానే ముగ్గురు బ్రహ్మరాక్షసులు దివ్య రూపాలు పొంది వైకుంఠానికి ప్రాప్తించారు.
ఆ
ఇంకా ఈ ఇతిహాసం పూర్తి అయ్యాక వశిష్ఠ మహర్షి చివరగా ఇలా అంటాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో గోదావరి వంటి పవిత్ర నదిలో స్నానం చేసిన వారికి హరిహరాదులు సంతోషించి సకలైశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత కష్టమైనా సరే కార్తీక స్నానాలు తప్పక ఆచరించాలి అంటాడు. ఇంతటితో కార్తీక పురాణం మూడవ అధ్యాయం సమాప్తం.
ఇది విన్న మీ అందరికీ ఆ shivakeshava ల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.